సభ్యులందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ కొట్టి అక్కడ సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. డైరెక్ట్గా నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు వస్తాయి. ఇప్పుడు దాదాపు 1200 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు నా ఛానల్లో. దాదాపు ఒక 2000 మంది సబ్స్క్రైబర్లు రాగానే జిల్లా గ్రూపులలో మానేయాలి అని దాదాపు ఈ నెలలోనే దాదాపు ఒక 400 మంది సభ్యులు కొత్తగా చేరినట్టు మనం ప్రతి వీడియోలో నేను చెప్తున్నా. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వీడియోలో మనం 8/1/2019న చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర డిఓటి, బిఎస్ఎన్ఎల్ యూనియన్ రిప్రజెంటేటివ్స్ మధ్య సమ్మె డిమాండ్ల విషయంలో జరిగిన ఏమేమి అంశాలు డిఓటి రిప్లై ఇచ్చింది, లేటెస్ట్ స్టేటస్ రిపోర్ట్ ఇచ్చారు డిఓటి వాళ్ళు. కాబట్టి ఆ రిపోర్ట్ ఆధారంగా ఏమేమి అంశాలు మనకు, మన పే కమిషన్ సంగతి ఏమైంది, యాక్చువల్ బేసిక్ పే మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ ఏమైంది, 4G spectrum గురించి ఏమైంది, pension contribution of BSNL recruitees అంటే బిఎస్ఎన్ఎల్లో నియమించబడిన ఉద్యోగుల పెన్షన్ కంట్రిబ్యూషన్ ఏమైంది, ఈ నాలుగు అంశాలు చర్చించుకుందాం. పెన్షన్ రివిజన్ గురించి సపరేట్గా ఇంకొక వీడియో నేను ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా పే కమిషన్ గురించి లాస్ట్లో చెప్పుకుందాం. యాక్చువల్ బేసిక్ మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ మొన్న జనవరి 1 రోజు సిఎండి గారు, బిఎస్ఎన్ఎల్ సిఎండి గారు అందరికీ విష్ చేస్తూ యాక్చువల్ బేసిక్ మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ అనే అంశం వచ్చి అప్రూవల్ అయ్యి, ఆ అప్రూవల్ పాత డేట్ నుంచి వచ్చి మనకు డబ్బులు రీఫండ్ వస్తే మీ పే కమిషన్ ఇచ్చేసుకోవచ్చు, అది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వస్తుందని అని చెప్పారు. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. డేట్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్ ఏంటి, ఎప్పటి నుంచి అని చెప్పి వాళ్ళు లెటర్ రాశారు. మీరు దీన్ని సూత్రప్రాయంగా యాక్చువల్ బేసిక్ మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ అనే అంశాన్ని మేము అంగీకరిస్తున్నాం అని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ చెబుతూ ఎలా పే చేస్తారు, ఎట్లా పే చేస్తారు, ఏ డేట్ నుంచి పే చేస్తారు, దీనికి విధి విధానాలు ఎలా ఉండాలి అని చెప్పి ఒక లెటర్ రాసింది. ఆ లెటరులో కొన్ని పాయింట్లు బిఎస్ఎన్ఎల్, కొన్ని పాయింట్లు డిఓటి రిప్లై ఇవ్వాల్సి ఉంది. ఈ రిప్లై ఇంకా ఇచ్చినట్లు లేదు. 30/11/2018న డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ మాకు లెటర్ రాసింది, సూత్రప్రాయంగా అంగీకరిస్తా, ఈ అంశాల మీద మేము రిప్లై ఇవ్వాల్సి ఉంది, దాన్ని స్టడీ చేస్తున్నాం మేము బిఎస్ఎన్ఎల్ కలిపి అని చెప్పి లేబర్ కమిషనర్ దగ్గర డిఓటి ఒక రిప్లై ఇచ్చింది.
అయితే ఇక్కడ ఒక అసోసియేషను ఈ మధ్యలో ఒక 1 వీక్ బ్యాక్ డిఓటీలో ఉన్న అధికారులను కలిసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, 1/1/2007 నుంచి ఇంప్లిమెంట్ చేయాలి కదా సార్, ఇది పాత డేట్ నుంచి వచ్చింది కదా, ఆరో వేతన సంఘం ఆధారంగా సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు, వాళ్ళకు కూడా అప్పుడు 1/1/2006 నుంచి ఇచ్చారు కాబట్టి మనకు కూడా అట్లాగా చేయాలి అని చెప్పి అసోసియేషన్స్ అడిగినాయి. అయితే డిఓటీలో ఉన్న అధికారులు చెప్పింది ఏంటంటే 1/1/2017 నుంచి ఇద్దాము అని అంటే వీళ్ళు లేదు లేదు అట్లా ఇస్తే మాకు అరియర్స్ రావు కదా అని చెప్పినట్టున్నారు. ఓకే ఓకే వీళ్ళు ఎగ్జామిన్ అని దాన్ని స్కిప్ అయ్యారు. అంటే సరే దాని మీద చర్చ పొడిగించాలి డిఓటీ అధికారులు. సో వీళ్ళు 1/1/2007 నుంచి ఇస్తే మనకు కొంచెం ప్రయోజనం ఉంటుంది. అయితే department of expenditure actual basic మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ చేయాలి అన్నదానికి సూత్రప్రాయంగా అంగీకరించారు అన్న అంశం నిన్న. దాని మీద వాళ్ళు వేసిన ఇంకా విధి విధానాలు డిసైడ్ చేయడానికి మేము అంటే డిఓటీను బిఎస్ఎన్ఎల్ కలిపి తయారు చేయాలి, రిప్లై తయారు చేస్తున్నాం అండర్ కన్సిడరేషన్ అని చెప్పి వాళ్ళు ఒక రిప్లై ఇచ్చారు. అట్లాగే 4G గురించి మనం 2 వీడియోలు దాదాపు పెట్టాం ఈ 10 days 15 డేస్లోనే. అయితే ఈరోజు నిన్న డిఓటీ ఇచ్చిన దాంట్లో ఇంకా మరికొంత క్లారిఫికేషన్ వచ్చింది. ఏంటంటే 4G స్పెక్ట్రమ్ని బిఎస్ఎన్ఎల్కి ఇవ్వటానికి సూత్రప్రాయంగా కమ్యూనికేషన్ల మంత్రి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి, వీళ్ళు పోటీలో నిలబడాలంటే ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఎలా ఇవ్వాలి, దానికి ఉన్న కండిషన్లు ఏంటి అనేవి మేము పరిశీలిస్తున్నాము. ఎలా ఇవ్వాలి అన్న దాని మీద 4-5 రకాలైన ఆలోచన ఉంది అని మినిస్టర్ కూడా మొన్న పార్లమెంట్లో మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. మన దగ్గర ఆల్రెడీ ఉన్న స్పెక్ట్రమ్ని వినియోగించుకోవటం, మనకు ఫ్రీగా ఇచ్చారు కాబట్టి అది వేరే పర్పస్లకు వాడటానికి లేదు అన్న కండిషన్ని తొలగించి మనకు ఫ్రీగా ఇచ్చిన 1/10/2000 సమయంలో ఇచ్చిన ఫ్రీగా ఇచ్చిన స్పెక్ట్రమ్నే 4G సర్వీసులు ఇవ్వటానికి అనుమతి ఇవ్వటం, అదనంగా ఇచ్చే స్పెక్ట్రమ్ ఏదైతే మనం అడుగుతున్నామో 2100 బ్యాండ్ స్పెక్ట్రమ్ 5 మెగాహెర్ట్జ్ 2 బ్యాండ్లు అడుగుతున్నాం. ఈ 2 బ్యాండ్లలో ఇచ్చేటప్పుడు దానికోసం 25,697 కోట్లు మనం కట్టాల్సి వస్తుంది. అందులో 6,656 కోట్లు ముందు ఇమ్మీడియట్గా కట్టాల్సి వస్తుంది. ఆ ఇమ్మీడియట్గా కట్టాల్సి వచ్చే 6,656 కోట్లని షేర్ క్యాపిటల్లో డిఫ్యూజ్ చేయమని బిఎస్ఎన్ఎల్ అడిగింది. షేర్ క్యాపిటల్లో డిఫ్యూజ్ చేసే అంశాన్ని నీతి ఆయోగ్ కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కానీ వ్యతిరేకించినాయి.
కాబట్టి దీని మీద మనం ఏం చేయాలి అన్నదాన్ని పరిశీలిస్తున్నాం అనేది డిఓటి ఇస్తా. ఇంకో రెండు అదనపు ఇన్ఫర్మేషన్ చెప్పారు. బిఎస్ఎన్ఎల్ 6,656 వేల కోట్లు కట్టి, అంటే 25,697 కోట్లలో 6,657 కోట్లు షేర్ క్యాపిటల్ అడ్జస్ట్ చేసినాక మిగతా డబ్బు కట్టడానికి ఫైనాన్షియల్ బ్యాంక్ గ్యారంటీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇతర ప్రైవేట్ టెలికాం కంపెనీలు కూడా అట్లా బ్యాంక్ గ్యారంటీలు సబ్మిట్ చేస్తాయి. అని అంటే బ్యాంకులో ఒక బ్యాంక్ ఏదైనా ఈ డబ్బు మేము కడతాం అని చెప్పి ఒక బ్యాంక్ గ్యారంటీ లాగా ఇవ్వాలి. ఇప్పుడు బ్యాంక్ గ్యారంటీ కావాలనంటే మేము బ్యాంకులో అప్పన్నా తీసుకోవాలి, లేదు బ్యాంకుతో ఇంత డిపాజిట్ కట్టిన తర్వాత ఇస్తామనన్నా చెప్పాలి. ఈ రకంగా ఇది ఇబ్బంది కాబట్టి మాకు ఈ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చే కండిషన్ కూడా మమ్మల్ని విత్డ్రా చేయండి, మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పి అడిగింది. అయితే నీతి ఆయోగ్ లేవనెత్తిన అభ్యంతరాలు, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ లేవనెత్తిన అభ్యంతరాలు, బిఎస్ఎన్ఎల్ ఫైనాన్షియల్ బ్యాంక్ గ్యారంటీ ఇవ్వటానికి ఎగ్జామ్షన్ ఇవ్వాలి అన్న రిక్వెస్ట్, ఇవన్నీ కలిపి డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్ ఉంది. ఆ డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్కి అనుమతి కోసం పంపించాం. కాబట్టి ఆ స్టేజ్లో ఉంది. బిఎస్ఎన్ఎల్కి 4G spectrum ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉందనే ప్రభుత్వం కానీ డిఓటి కానీ భావిస్తున్నాయి. ఇది ప్రాసెస్లో ఉంది. ప్రాసెస్లో కొన్ని సంస్థలు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ అంశాలని మీరు పరిగణనలోకి తీసుకోవాలా అని చెప్పి 4G స్పెక్ట్రంకు సంబంధించి ఇది చేశారు. మూడో అంశం నిన్న లేబర్ కమిషనర్ దగ్గర చర్చకు వచ్చింది. BSNL recruited 2G 2 second pay commission వచ్చిన తర్వాత మిగిలిపోయిన అంశాలలో ముఖ్యమైనది పెన్షన్ కంట్రిబ్యూషన్ అనే అంశం. పెన్షన్ కంట్రిబ్యూషన్ 30% వాళ్ళకి బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్కి ఇవ్వాలి డిపిఈ ఆర్డర్స్ ప్రకారం. ఇప్పటికి 23 ఇస్తున్నారు, ఇంకా 7% ఇవ్వాలి కాబట్టి అంటే ఇమ్మీడియట్గా ఇది డిఓటీకి సంబంధించిన అంశం కాదు, బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన అంశం. బిఎస్ఎన్ఎల్ మార్చి 2019లో 3% ఇవ్వటానికి, వచ్చే ఆర్థిక సంవత్సరంలో మిగతా 4% ఇవ్వటానికి అంగీకరించింది. అందుకు తగిన ఏర్పాట్లు ఆర్డర్స్ ఇవ్వటానికి ఫైల్ మూవ్మెంట్ చేస్తామని చెప్పి దానికి సంబంధించిన హామీ ఇచ్చారు. ఇప్పుడు అతి అతి కీలకమైన మన పే కమిషన్ అంశం కూడా నిన్న డిఓటి లేబర్ కమిషనర్ దగ్గర చెప్పింది. ఏంటి అని అంటే 18/4/2018 డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ బిఎస్ఎన్ఎల్లో వేతన సవరణ జరగటానికి ఇప్పుడున్న రూల్స్ ప్రకారం అనుమతి లేదు. అయితే మీరు పే కమిషన్ చేసుకోవాలి అని అంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోండి అని ఒక లెటర్ రాసింది.
అయితే 12/6/2018న డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఒక ఆర్డర్ అన్ని పిఎస్యులకు ఇచ్చింది. అందులో ఉన్న రూల్ ఏంటి అని అంటే 1/1/2017 నాటికి వేతన సవరణ చేసుకోవాలి. అంతకు ముందున్న 3 సంవత్సరాలు అంటే 13 14, 14 15, 15 16, ఈ 3 సంవత్సరాలలో ఆ ప్రభుత్వ సంఘ సంస్థకి లాభం వచ్చి ఉండాలి. అయితే మనకెటు లాభం రాలా. అయితే జూన్ 2018లో అంటే మొన్న మా జూన్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇంకొక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్ ప్రకారం 1/1/2017 నాటికి మీకు లాభాలు రాని ప్రభుత్వ రంగ సంస్థలు ఏమైనా ఉంటే 2018-19లో ఇచ్చుకునేలాగా మీరు మీకు వచ్చిన లాభాలు 14 15, 15 16, 16 17 ఈ 3 సంవత్సరాల్లో ఏమైనా లాభం వచ్చిందేమో చూసుకుని 18-19 ఆర్థిక సంవత్సరాల నుంచి వచ్చిందేమో మీరు చూసుకుని మీరు పే కమిషన్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోండి అని ఇచ్చింది. ఆ ఆర్డర్ మనకేమన్నా వర్తిస్తుందా అని మనం క్యాలిక్యులేట్ చేస్తున్నాం. అయితే ఎగ్జిక్యూటివ్లకి పే కమిషన్కి సంబంధించినంత వరకు ఈ ఆర్థిక సంవత్సరంలో మేము బిఎస్ఎన్ఎల్ని కొన్ని ఇన్పుట్స్ అడిగాం. డిఓటీలో ఉన్న ఇంటర్నల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పిఎస్యు సెక్షన్ వాళ్ళు కలిపి కొన్ని కొర్రీలు వేశారు. ఆ కొర్రీలకి బిఎస్ఎన్ఎల్ రిప్లై ఇచ్చింది. ఇచ్చిన రిప్లై మళ్ళీ మేము ఇంటర్నల్ ఫైనాన్స్కి పెట్టాం. ఇంటర్నల్ ఫైనాన్స్కి పెట్టి వాళ్ళు మళ్ళీ ఇంకా కొన్ని కొత్త అభ్యంతరాలు లేవనెత్తారు. ఈ కొత్త అభ్యంతరాలకు మళ్ళీ బిఎస్ఎన్ఎల్కి పంపితే బిఎస్ఎన్ఎల్ 19/12/2018న ఒక రిప్లై ఇచ్చింది. ఆ రిప్లై కూడా సాటిస్ఫాక్టరీగా లేదు అనుకుంటున్నాం ఇంటర్నల్ ఫైనాన్స్ వాళ్ళు. 19/12న బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన సమాధానం కూడా పే కమిషన్లో అవి ఇంకా సాటిస్ఫాక్టరీగా మాకు లేవు అనుకుంటున్నాం. కాబట్టి ఈ బిఎస్ఎన్ఎల్ నుంచి మేము ఇంటర్నల్ పర్స్యూ చేసుకుంటున్నాం. కాబట్టి ఈ పర్స్యూయెన్స్ అయిపోయిన తర్వాత మేము క్యాబినెట్ నోటు పంపించి ఏర్పాటు చేస్తాం అని చెప్పి ఇచ్చారు. అంటే బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన రిప్లై పే కమిషన్ మీద సాటిస్ఫాక్టరీగా లేదు డిఓటీ అఫీషియల్స్కి అనేది లేటెస్ట్గా ఇచ్చిన రిపోర్ట్. అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణకు సంబంధించి డిఓటీ చెప్పింది ఏంటంటే, నాన్ ఎగ్జిక్యూటివ్ల కోసం చేసేవి కేంద్ర క్యాబినెట్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మేనేజ్మెంట్తో చర్చించి మేనేజ్మెంట్తో చర్చించిన సారాంశాన్ని నాన్ ఎగ్జిక్యూటివ్లకు ఎంత జీతాలు పెంచుతున్నారు అనేది డిఓటీకి పంపిస్తే, డిఓటీ ఎగ్జిక్యూటివ్ల అప్రూవల్ అయితే, క్యాబినెట్ అప్రూవల్ అయితే వాళ్ళ స్కేలు బిగినింగ్ స్కేలు మన మ్యాక్సిమం స్కేల్ కంటే దాటకూడదు కాబట్టి, ఎగ్జిక్యూటివ్ స్కేల్ కంటే మన స్కేల్ దాటకూడదు కాబట్టి, ఎగ్జిక్యూటివ్ల స్కేలు క్యాబినెట్ అప్రూవల్ అయితే తప్ప వాళ్ళ మినిమం ఎంత అనేది తేలదు కాబట్టి నాన్ ఎగ్జిక్యూటివ్లది వేతన చర్చలు జరుగుతున్నాయి, వాళ్ళు మాకు సబ్మిట్ చేయాలి, మీరు నాన్ ఎగ్జిక్యూటివ్ యూనియన్లతో చర్చించి మాకు సబ్మిట్ చేయమని మేము చెప్పాము. ఇంకా రాలేదు. అది మేము డిఓటి పరిధిలోనే అప్రూవ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు ఎగ్జిక్యూటివ్లకు సంబంధించి క్యాబినెట్ నోట్ పంపడానికి బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన రిప్లై మాకు సాటిస్ఫాక్టరీగా లేదు అన్న అంశం మాత్రం కేటగారికల్గా డిఓటి చెప్పింది. మేము బిఎస్ఎన్ఎల్తో మాట్లాడుతున్నాం అని అన్నారు. ఇది నిన్న 8వ తారీఖు చీఫ్ లేబర్ కమిషనర్ల దగ్గర జరిగిన చర్చల సారాంశం. మనం ఎప్పటికప్పుడు బిఎస్ఎన్ఎల్లో డిఓటీలో జరుగుతున్న పరిణామాలను వీడియో రూపంలో ఇలా తెలుసుకుంటున్నాం. ఈ అంశాలు కొంతమంది అన్అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్ నమ్మొద్దు అని చెప్తారు. అందుకని అన్అఫీషియల్ కాకుండా చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర డిఓటి సబ్మిట్ చేసిన కాపీలు గ్రూప్లో పెట్టిన తర్వాతనే ఆ లెటర్ల ఆధారంగానే మనం ఈ వీడియో చేస్తున్నాం. సమ్మె వచ్చింది, లేకపోతే ప్రభుత్వం జనరల్ సమ్మె వచ్చింది అని అంటే 14 పేజీలు 20 పేజీల నోట్లు తయారు చేసే నాయకులు పే కమిషన్ గురించి మాత్రం ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి వేరే వాళ్ళు ఇస్తున్న అభ్యంతరాలు చెప్తుంటారు. కాబట్టి ఇండివిజువల్ నా ఛానల్లో నేనేం చెప్పుకుంటానో మిగతా వాళ్ళు శాసించలేరు. కాబట్టి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లు కావాలి అనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ కమ్మని రిక్వెస్ట్ చేస్తాను.